గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమయినటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకందించినటువంటి మహర్షికి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదే తస్స నిస్సరతే వాని జన్ గన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షిం దృతపాశాం కుశ పుష్పబాణ చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే ప్రతి సంవత్సరము మారుతున్నప్పుడల్లా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ ఈ కొత్త సంవత్సరం వస్తుంది రెండు వేల ఇరవై ఐదు వస్తుంది లేదా రెండు ఇరవై ఇరవై వస్తుంది ఇప్పుడైనా నా జీవితం ఏమైనా మారుతుందా ఆంగ్ల సంవత్సరం వదిలిపెట్టిన తర్వాత ఉగాది ఉగాది నుంచి నా జీవితం ఏమైనా మారుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి మనము ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం ప్రయాణం చేయాలి మనం ప్రయాణం చేస్తే వచ్చేవి కొన్ని ఉంటాయి మనం ఒక దగ్గర ఉన్నా కూడా కాలం కొద్దీ మారేవి కొన్ని ఉంటాయి కాలంలో మరి జరిగేటువంటి మార్పుల ద్వారా మన జీవితాలు కొంత మారుతూ ఉంటే మనం చేసే ప్రయాణం ద్వారా మనం తీసుకునే నిర్ణయాల ద్వారా మనం ఉపాసించేటువంటి దేవతా స్వరూపాల ద్వారా మన ఆలోచన విధానం ద్వారా మనకు మారుతూ ఉంటుంది ఆ రకంగా ప్రతి ఒక్కరికి కూడా ఫలానా నక్షత్రం నాదండి ఫలానా రాసి రాశి నాది ఫలానా లగ్నం నాది అని చెప్తూ ఉంటారు అందులో పర్టికులర్గా నక్షత్రము రాశి అనేటువంటి నక్షత్రం ఇరవై నాలుగు గంటలు ఉంటాయి రాశి రెండున్నర రోజులు ఉంటుంది ఒక రోజు ఒక ఒక రెండున్నర రోజులకి ఒక రాశి మారుతూ ఉంటారు చంద్రుడు కానీ లగ్నం రెండు గంటల అటు ఇటుగా రెండు గంటలకి ఒక ఐదు పది నిమిషాలు అటు ఇటుగా ఉంటుంది ప్రతి లగ్నం కూడా మరి మీరు జన్మించిన లగ్నం బట్టి మీరు ఎటువంటి ఆలోచన విధానం కానివ్వండి ఎటువంటి నిర్ణయాలు కానివ్వండి ఎటువంటి దేవత ఆరాధన కానివ్వండి ఎటువంటి విషయాలను పట్టించుకోవాలి వీటిని వదిలేయాలనేటువంటి విషయాలు మీరు స్పష్టంగా తెలుసుకోగలిగితే మీకు ఏ సంవత్సరం మారుతున్నా ఆనందదాయకంగానే ఉంటుంది ఆ రకంగా మనం ప్రతి ఒక్క లగ్నానికి ఎటువంటివి పాటించాలి మీరు ఆనందంగా ఉండడానికి అనే విషయాలు మనం చెప్పుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ బయటికి కనబడుతుంది అనేది చెప్తున్నట్టుగా ఉన్నప్పటికీ చెప్పిస్తుంది పలికిస్తుంది అంత లలిత అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం ఇచ్చా మనం తెలుసుకుందాం వృక్షిక లగ్నము వృక్షిక రాశి వృక్షికం వారికి ఉండే గొప్ప లక్షణం ఏంటంటే సెల్ఫ్ కాంపిటీషన్ అయితే సెల్ఫ్ కాంపిటీషన్లో ఏమైపోతుందంటే ఒక్కోసారి లగ్నాధిపతి కుజుడు గనక కాస్త ఎక్కువ పాపగ్రహాలతో ఉంటే ఎక్కువైపోతుంది కాంపిటీషన్ ఇక్కడే వీళ్ళు ఇబ్బంది పడతారు ఎదగడం కూడా దీనివల్లే అవుతుంది అయితే మనం మాట్లాడుకునేటువంటి సబ్జెక్ట్ అసలు పూర్వజన్మ కర్మలు ఏ సంబంధించినటువంటి ఆలోచన కానివ్వండి దానం కానివ్వండి ఎలా చేస్తే బాగుంటుందని చెప్పుకుంటున్నాం కాబట్టి మీరు ఎక్కువగా ఎందులో ఇరుక్కుంటారు అసలు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ దాంట్లో ఫస్ట్ మొట్టమొదటి ఎక్కువ ఇరుక్కునేది వృచ్చిక లగ్నం వారికి అది ఎవరికి బుధుడు బాగా పాడేయని వాళ్ళకి బుధుడు పాడవలేదు అనుకోండి మళ్ళీ అందులోకి అంత తొందరగా వెళ్ళరు ఏదో స్టార్టింగ్లో కొంచెం వెళ్ళాము ఇదేదో మనకి అర్థం అవ్వట్లేదు సబ్జెక్టు ఎందుకు లేదు నేర్చుకున్నాక ముందు ఎంటర్ అవుదామని ఆగిపోతారు కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ షేర్ మార్కెట్స్లో ఎక్కువ ఇబ్బంది పడతారు వృచ్చిక లగ్నం వారికి అయితే ఇందులో కొంతమంది షేర్ మార్కెట్ అయితే కొంతమంది ఇంకోటి ఏదో పలానా మనం చూస్తూ ఉంటాను చూడండి బయట ఏవో పలానా చేయడం వల్ల మనకి ఇంత డబ్బు కలిసి వస్తుంది అట్లాంటి వాటిల్లో కూడా వెళ్ళి ఇరుక్కుంటూ ఉంటారు అయితే ఇది అందరికీ జరుగుతుందా అంటే గురుగ్రహం అంటే పంచమాధిపతి కనుక బాగున్నాడు పంచమం అంటే ఆలోచన లాజికల్ థింకింగ్ అదేవిధంగా బుద్ధులు బాగుంటాడు అనుకుంటే అలాంటి జోలికి వెళ్ళరు మళ్ళీ వీరు కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఇందులోకి వెళ్ళి ఇరుక్కుంటారు పురుషజన్మ కర్మ వీళ్ళకి ఈ రూపంలో వెంటాడుతుంటుంది మరి దీన్ని ఎలా తగ్గించుకోవాలి వీళ్ళు దీన్ని బుధరాశుల్లో అంటే మీ వృక్షిక లగ్నం నుంచి అష్టమ లాభాధిపతి అయినటువంటి మిథునము కన్యా ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకొని వాటికి కనుక దానం ఇస్తూ ఉంటే ఇందులోకి వెళ్ళి అనవసరమైన రుణ రోగ శత్రు బాధలను పడకుండా బయటపడతారు మొట్టమొదటిగా పెసలు దానంగా ఇస్తూ ఉండాలి గుర్తుపెట్టుకునే పెసలు సలతో పాటు మీకు మిథున కన్యా రాశిలో ఉండే ఏ గ్రహాలు అయితే ఉన్నాయో ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం ద్వారా కూడా మీరు ఈ యొక్క విషయం నుంచి ఖచ్చితంగా బయటపడిపోతారు ఇంకా అందులో సందేహం లేదు వీరికి ధనాధిపతి పంచమాధిపతి గురువు కాబట్టి సర్వసాధారణంగానే వీళ్ళకి గురువు బాగున్నాడంటే వీళ్ళకి వివాహమయ్యి సంతానం కలిగినప్పటి నుంచి పెరుగుతుంది గ్రోత్ అయితే వీళ్ళు వీలున్నప్పుడల్లా కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం లేదంటే నాకు దక్షిణ దక్షిణామూర్తి స్తోత్రం రాదు ఏదైనా సింపుల్గా చెప్పగలరా అంటే ఓం దక్షిణామూర్తయే నమ ఈ నామం వల్ల కలిగే ఫలితం ఏమిటంటే సహజంగానే గురువు పంచమాధిపతి అయినందుకు మంచి ఆలోచన విధానం వీరికి ఉంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు మంచి వాక్చాతుర్యం కూడా ఉంటుంది ధనాధిపతి వాక్ అధిపతి అయ్యాడు కాబట్టి ఎక్కడైనా బ్లాకేజెస్ ఉన్నా గురుగ్రహం కొంచెం డౌన్లో ఉన్న ఈ మంత్రం చేయడం ద్వారా ఆలోచన విధానంతో పాటు ధన అభివృద్ధి కూడా వీరికి కలుగుతుంది ఇక్కడ ఏ గ్రహం అంటే ఏ దానము ఇక్కడ దానాలు రెండు రకాలుగా ఉంటాయి చాలామంది అడుగుతుంటారు ఏమండి మేము ఆలయంలో పురోహితులకే ఇవ్వాలా పేదవాళ్ళకి కూడా ఇవ్వచ్చా ఖచ్చితంగా ఇవ్వచ్చు కాకపోతే దాని ఫలితంలో మార్పు ఉంటుంది అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి మీరు మీ దగ్గర కొంత ధనం ఉంది ఉదాహరణకి ఆ ధనాన్ని తీసుకెళ్ళి మీ అకౌంట్లో వేయడం అది మీ అకౌంట్లో జమ అవుతుంది ఆ ధనాన్ని తీసుకెళ్ళి మీ యొక్క అప్పు తీర్చడం మీ ధనమే కానీ ఇక్కడ ఎవరికి ఇస్తున్నారు మీ యొక్క క్రెడిట్ కార్డు వాడికి ఇస్తున్నాడు క్రెడిట్ లైన్ తగ్గుతుంది ఇక్కడేమో మీరు జమ చేసుకుంటున్నారు బ్యాంకులో ఇదే ధనం మీరు ఇద్దరికి ఇచ్చినప్పుడు ఎలా అయితే తేడా ఉంటుందో పేదవాళ్ళకి ఇచ్చినప్పుడు ఇచ్చేటువంటి ఫలితం పరమేశ్వరుడు ఒక రకంగా ఇస్తాడు ఈ పురోహితులకి ఇచ్చినటువంటిది ఏదైతే ఉంటుందో గ్రహ చూపేన దోషం పోవాలని అప్పుడు మరొక ఫలితం వస్తుంది మనకి ఇప్పుడు గ్రహ దోషం పోవాలి ఆరో స్థానంలో ఫలానా గ్రహం ఉంది రవి ఉన్నాడు ఉదాహరణకి అప్పుడు గోధుమలు దానం పురోహితులకి ఇస్తున్నారు అనుకోండి దేనికి ఇస్తున్నాము అంటే మీరు పూర్వజన్మల్లో తెలుసో తెలియకో చేసినటువంటి ఒక కర్మ చేశారు అది మీకు తెలియదు అది బ్యాట్ కర్మ అని కూడా మీకు తెలియదేదో ఏదో చేసేశారు ఆ బ్యాట్ కర్మ సంబంధించినటువంటిది ఏదైతే ఉందో దాని దోషం ఒక గ్రహ రూపేణ ఒక సాఫ్ట్వేర్ రూపంలో మనకు వచ్చింది అప్పుడు ఆ గోధుమలు తీసుకెళ్ళి పురోహితుడికి అది కూడా నిత్య సంధ్యావందనం చేసేవారికే ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళకి మాత్రమే మీరు తీసుకుని మీరు ఇచ్చినటువంటి దానాన్ని స్వీకరించి మరలా సంధ్యావందనం చేయడం ద్వారా అది అక్కడికి పోతుంది అలా మీ సంకల్పం చెప్పుకొని ఇందులో కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి చాలామంది ఏమంటుంటారంటే నాకు ఫోన్ చేసి ఏమండి టెంపుల్కి వెళ్ళాము దానం ఇద్దామని అక్కడ ఆ మూలం పెట్టేసి వెళ్ళిపోండి అన్నారు అలా ఇస్తే మనకి ఫలితం వస్తుందా అని అడుగుతుంటారు నేను ఒకటి చెప్తాను మీరు ఒక బ్యాంక్ వెళ్ళారు మీది ఏదో ఎందులోనో ఒక బ్యాంకులో మీకు అకౌంట్ ఉంది అక్కడికి వెళ్ళి ఆ బ్యాంకులో ఒక మూలం ధనాన్ని పెట్టేసి వచ్చేసారు మీరు మీ అకౌంట్లోకి వెళ్తుందా వెళ్ళదు ఎందుకు వెళ్ళదు అంటే మీరు ఆ బ్యాంక్ వెళ్ళాలి అక్కడ లైన్లో నిలబడాలి రిసిప్ట్ రాయాలి కౌంటర్లో ఇవ్వాలి వాళ్ళు అందులోపల దాన్ని ఫీడ్ చేసుకొని మీకు ఒక రిసిప్ట్ ఇస్తారు మళ్ళీ ఎస్ మీ అకౌంట్లోకి పదివేల రూపాయలు వెళ్ళాయి ఈ ఐదు రూపాయలు వెళ్ళాయి ఐదు వందల రూపాయలు వెళ్ళాయి ఓ లక్ష రూపాయలు వెళ్ళిందని మీరు రాసు వాళ్ళు రాసుకుంటారు అప్పుడే మీకు అకౌంట్లోకి వస్తుంది మీకు మెసేజ్ వస్తుంది అంతేగాని ఏదో మూలం పెట్టాల్సి మీకు రాదు కదా అలాగే అలా ఎవరైనా చెప్తే దాన్ని అలా చేయకండి దానివల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు గుర్తుపెట్టుకోండి బ్రాహ్మణుడికి దానం తీసుకొని జపం చేయడం ద్వారా ఆయనకు కూడా కొంత ఫలితం వస్తుంది జపం చేయకపోతే ఆయనకి మంచి ఫలితం రాదు జపం చేస్తే మీ దగ్గర దానం తీసుకొని ఆయన మరలా గాయత్రి చేసుకున్నందుకు ఆయనకి అమ్మవారి అనుగ్రహం పెరుగుతుంది మీకు దోషం పోతుంది కాబట్టి ఈ రకంగా మరి పేదవాళ్ళకి దానం ఇవ్వడం ద్వారా ఎటువంటి ఫలితం వస్తుంది ఇది పుణ్యాన్ని పెంచుతుంది అంటే ఇదేంటి అకౌంట్లో బ్యాలెన్స్ వేయడం లాంటిది అంటే నెక్స్ట్ జన్మకి మీకు ఒక పుణ్యం పెరుగుతుంది పేదవాడికి ఇచ్చినందుకు అందుకే కదండి మానవ సేవే మాధవ సేవ అంటూ ఉంటారు అంటే ఎవరికో పాప ఆకలితో ఉన్నాడు ఒక వ్యక్తి తీసుకెళ్ళి భోజనం పెట్టించడం లేదు పేదవాడు వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాడు రెండు వేలు తీసుకెళ్లి ఫీజు కట్టేసి అనడం అంటే నిజంగా అందులో మళ్ళీ అపాత్ర దానం అంటారు అంటే ఆల్రెడీ బాగా కడుపు నిండున్నడి పడి తీసుకెళ్ళి అన్నదానం పెడితే మీకు ఎటువంటి ఫలితాన్ని రాదు గుర్తుపెట్టుకోండి కాబట్టి అపాత్ర దానం చేయకుండా నిజంగా ఇబ్బంది పడుతున్నారు పాపం వాళ్ళకి వేరే స్కోప్ లేదు అటువంటి వారికి ఒక వస్త్రం ఇచ్చాము అది ఖచ్చితంగా మీకు ఆ పరమాత్మ మీకు వచ్చే జన్మల్లో ఇది పుణ్యంగా మారుతుంది ఇది గుర్తు వీటితో పాటు పితృదేవత ఆరాధన చాలామంది అంటుంటారు ఏమండి మాకు లేదండి మా మా ఇంట్లో సాంప్రదాయం సాంప్రదాయం లేకపోవడం ఏంటి తల్లికి తండ్రికి తాతలకి మీరు పెట్టడానికి కాబట్టి అలాంటివి కదా అందరికీ ఉంటుంది పితృదేవత ఆరాధన అనేటువంటిది అది ఫస్ట్ మొట్టమొదటిగా మీరు భావించాలి అలాగే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దానం అని చెప్పి ఇందాక దానికి పర్టికులర్గా మీకు రవికి అయితే గోధుమలు ఎరుపు రంగు వస్త్రము లేదా ఆరెంజ్ కలర్ వస్త్రము చంద్రుడికైతే స్వచ్ఛమైనటువంటి బియ్యం మీరు ఎప్పుడు ఏ దానం ఇస్తున్నా కానీ అది మీరు తినడానికి ఎంత శుభ్రమైనటువంటిది తెచ్చుకుంటారు అంత శుభ్రమైనటువంటిదే ఇవ్వాలి ఎందుకంటే మీరు ఇచ్చే పదార్థాన్ని బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి చంద్రుడైతే బియ్యము కుజగ్రహ సంబంధించిన దోషం ఉంది కందులు ఎరుపు రంగు వస్త్రము బుధగ్రహానికి సంబంధించినటువంటి బలాన్ని పెంచుకుందాం అనుకుంటున్నారు దోషం తెగ్గించుకుందాం అనుకుంటున్నారు పెసలు దానంగా ఇవ్వాలి గురుగ్రహానికి శనగలు పసుపు రంగు వస్త్రము అదేవిధంగా శుక్రగ్రహానికి బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము అదేవిధంగా శనికి నువ్వులు నీలం రంగు వస్త్రము కొంతమంది నల్ల నువ్వులు ఇవ్వద్దు తెల్ల నువ్వులు అంటున్నారండి కొంతమంది నల్ల నువ్వులు ఇవ్వాలంటున్నారంటే ఒకటే గుర్తుపెట్టుకుని నువ్వులు ఇవ్వాలి అయితే తెల్ల నువ్వులు ఎందుకు ప్రిఫర్ చేస్తామంటే వాళ్ళు తినడానికి యోగ్యవంతంగా ఉన్న నల్ల నువ్వులు అయితే అలాగ స్వీ తినలేరు కదా అది ఎక్కువగా వేస్టేజ్ అయిపోతుంది అనేటువంటి భావనతో తెల్ల నువ్వులు ఇవ్వాలని చెప్తూ ఉంటాం అదేవిధంగా రాహుకైతే మినుములు కేతువుకైతే ఉలవలు దానంగా ఇవ్వండి ఈ దానం ఇచ్చేటప్పుడు కూడా నాకేదో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏదో ఇంకా ఈ కార్యక్రమాన్ని చేయం చేయాలి కాబట్టి ఇస్తున్నాం అనే భావనతో ఇచ్చారంటే వన్ పర్సెంట్ కూడా మీకు ఫలితం రాదు తీసుకునే వ్యక్తి కూడా అబ్బాబా ఇదేదో నాకు ఈ ఇదంతా ఈ దోషానంత నాకు అడ్డగడుతున్నాడు అనే భావనతో తీసుకున్నా కూడా అక్కడ సరిగా ఫలించదు అంటే ఇచ్చేవాడికి ఫలించదు కాదు తీసుకునే వ్యక్తికి అది సరైనటువంటి ధర్మాన్ని పాటించనట్టుగా అర్థం దాని అర్థం కాబట్టి మీరు స్వరూపంగా భావిస్తూ ఆ యొక్క పురోహితుడికి కానివ్వండి పేదవాడికైనా సరే ఈశ్వర స్వరూపంగా భావిస్తూనే మీరు ఆ దానాన్ని ఇవ్వాలి రెండవది చక్కగా మంత్రం చదివి మీరు ఇస్తున్నప్పుడు తీసుకునే వ్యక్తి కూడా నాకు చాలా గొప్ప పనిని ఆ ఈశ్వరుడు నాకు చూపించాడు ఆ ఈశ్వరుడు నాకు ఈ పని చేయమని చెప్పాడు అనే భావంతో తీసుకొని చక్కగా గాయత్రి చేసుకోవాలి మరొక విషయం ఏంటంటే నిత్యము అంటే ఎటువంటి గ్రహస్థితి ఉన్నా గుర్తుపెట్టుకోండి మీకు జాతక చక్రం తెలీదండి నాకు ఏంటో పరిస్థితి అర్థం కావట్లేదు నాకు ఏ దశ నడుస్తుందో ఏనాడుసే నడుస్తుందో కేతు ఓ రాహువు అర్థం కావట్లేదు అనుకునేవారు ఒకటే చెప్తానండి నిత్యము ఉదయము సాయంత్రము దీపారాధన చేయండి పంచోపచార పూజ చేయండి గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం నైవేద్యం మీరు ఏదైనా పెట్టవచ్చు ఇదే పెట్టాలి ఇదే అడుగుతుంది అమ్మవారు అనేటువంటిది లేదు ఫలాపేక్ష రహితంగా పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఉదకమైనను ఎవరైతే ప్రీతితో నాకు సమర్పిస్తున్నారో ఫలాపేక్ష రహితంగా నాకు ఎవరైతే సమర్పిస్తున్నారో వాటిని నేను ప్రీతిగా స్వీకరిస్తున్నాను అని చెప్తాడు పరమాత్మ కాబట్టి ఇది చేస్తూ నిత్యము వీలున్నన్నిసార్లు వీలైతే శనివారాలు ఆదివారాలు మీకు సెలవు ఉన్నప్పుడైనా గోషాలకు వెళ్ళండి ఒక్క దేవత ఆలయం మీకు చుట్టుపక్కల ఏదైతే ఉంటుందో నీటికి దగ్గరలో ఏది ఉంటుందో ఆలయానికి ఒక్కసారి అలా వెళ్ళి ఒక దక్షిణం చేసుకొని చక్కగా దేవుణ్ణి స్మరణ చేసుకుని ఒక రెండు నిమిషాలు కూర్చొని వచ్చేసాను చాలు ఇది గనక మీరు చేయగలిగారు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏ ఇంగ్లీష్ సంవత్సరం మారుతున్నా లేదా ఇప్పుడు ఈ సంవత్సరం అండి ఇప్పుడు తెలుగు సంవత్సరం ఇది మారింది ఈ సంవత్సరం ఎలా ఉంటుంది ఇది ఏమీ మీరు భయపడాల్సిన పని లేదు నూటికి నూరు శాతము సర్వదేవతల యొక్క అనుగ్రహము మరియు నవగ్రహాల యొక్క అనుగ్రహము ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకుంటుంది కలగాలని మరోసారి మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రేయ నమ